రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడు కలికి యానాదిరెడ్డి అని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కావలి నుంచి మొట్టమొదటి మంత్రిగా అయినటువంటి వ్యక్తి కలికి యానాదిరెడ్డి అని కొనియాడారు. ఆయన పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే స్థానిక నాయకులతో కలిసి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్న యానాదిరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈరోజు కావలిని ఒక గుర్తింపు తెచ్చి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొట్టమొదట కావలి వ్యక్తి మంత్రి అయినటువంటి వ్యక్తి కలికి యానాదిరెడ్డి గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వారు కావలికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తూ కల్మషం లేని వ్యక్తిగా అవినీతి రహితమైనటువంటి పాలన అందించినటువంటి వ్యక్తి కలికి యానాదిరెడ్డి గారు. కీర్తిశేషులు గొట్టిపాటి కొండపనాయుడు గారు, కీర్తిశేషులు కలికి యానాదిరెడ్డి గారు కావలి రాజకీయాల్లో ఒక ధృవతారలుగా వెలుగొందుతూ రాజకీయాల టైంలోనే రాజకీయాలు చూస్తూ మిగతా తప్పుడు వ్యక్తిగత కక్షలకు ప్రాధాన్యతలు ఇవ్వకుండా కావలి అభివృద్ధి వైపే నడుం బిగించినటువంటి మహోన్నత వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ యొక్క ఆలోచనలు మన అందరం కూడా అర్థం చేసుకోకుంటే స్నేహపూర్వమైన వాతావరణం, ప్రజలకి దగ్గరగా ఉండటం, అవినీతి రహితమైనటువంటి పాలన అందించడం, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా చేయటంలో వాళ్ళు తీసుకున్నటువంటి విధానాన్ని మనందరం కూడా పుణికిపుచ్చుకుని వారి ఆశయాలు ఏ విధంగా అయితే కావలి అభివృద్ధి కోసం కృషి చేశారో మనం కూడా అదే విధంగా ముందుకు నడవాలని కావలి నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, వ్యక్తిగత కక్షల కంటే కూడా కావలి అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు వాళ్ళు. ముఖ్యంగా కావలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీర్చడంలో కానీ, ఈ ఉదయగిరి బ్రిడ్జిని ఏర్పాటు చేయడంలో కానీ, ఇంకా ఇతర ఇతర వ్యవహారాల్లో యానాదిరెడ్డి గారు తనకంటూ ఒక ముద్రను వేసుకుని పంతొమ్మిది సంవత్సరాల నాడు చనిపోయినప్పటికి కూడా ఇప్పుడు కూడా ఏ ఒక్క నాయకుడిని కూడా కంపారిజన్ చేస్తున్నారంటే యానాదిరెడ్డి గారితో కంపారిజన్ చేస్తారు. ఆయన యానాదిరెడ్డి లాగా చేస్తున్నాడనో యానాదిరెడ్డి లాగా మాట్లాడుతున్నాడనో ఒక ఆలోచన ఉంది అంటే ప్రజల్లో యానాదిరెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణ అంత అంత గొప్పది. అటువంటి మహానుభావుడికి ఈరోజు ఆయన వర్ధంతి రోజున ఆయనకి నివాళులు అర్పించడం నిజంగా అందరూ కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా జీవితంలో ఆయన ఆశయాలని అందరినీ కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.